నమస్తే అందరికీ, నేను మీ హెత్విక్. మేము వైజాగ్లోని శ్రీ అయోధ్య రామ మందిరం నమూనా ఆలయముని చూడ్డానికి వెళ్ళాము. ఇది వైజాగ్ బీచ్ పక్కన ఉంది. ఇందులోని బాలరాముడు విగ్రహం ఉంది. అది చాలా బాగుంది. ఈ గుడి ప్రారంభంలో హనుమాన్ మరియు గరుత్మంతుడు విగ్రహాలు ఉన్నాయి. ఈ గుడి చూడడానికి చాలా బాగుంది. అయోధ్యలో గుడిలాగే ఉంది. శ్రీరామ్ జై రామ్ జై జయ రామ్, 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై రామ్ జై జయ రామ్, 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 శ్రీరామ్ జై రామ్ జై జయ రామ్. జై హనుమాన్ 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 జై హనుమాన్. మీరు కూడా ఈ గుడిని చూసారా? మీకు నచ్చిందా? జై శ్రీరామ్, జై హనుమాన్.